మరి చాలా బలవంతంగా కూర్చొని చాలా ఓపికగా వింటున్నట్టు నటిస్తున్న మా చిన్నపిల్లలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు పాపం వాళ్ళని బల్మిటికి కూర్చోబెట్టిరు మీరు టీచర్లందరికీ కూడా ధన్యవాదాలు బల్మిటికి పిల్లలు ఉంచినందుకు కానీ పాపం వచ్చింది వాళ్ళ ప్రోగ్రామే కానీ కాకపోతే మరి మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా దయచేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టకపోతే మంచిది ఎందుకంటే రాజకీయ ప్రోగ్రాంలలో మాకు జనరల్ ఒక గంట ఆలస్యం అవుతుంది గంట ముందు గంట వెనక అవుతుంది పిల్లల్ని కూర్చోపెట్టకపోతేనే మంచిది నెక్స్ట్ టైం అన్నా దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు బేటా మీరు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోవచ్చు మీరందరు పిల్లలు కావాలంటే వెళ్ళిపోవచ్చు ఎందుకంటే వాళ్ళకి బోరు కొడుతున్నారు ఇప్పటికే వాళ్ళు కావాలంటే దయచేసి పంపించండి ఈరోజు ఇక్కడికి నేను రవిశంకర్ గారు నేను మంత్రిగా వచ్చిన అన్నారు నేను మంత్రిగా రాలేదు మన్మడిగా వచ్చిన ఈ ఊరికి ప్రతి ఎండాకాలం దాదాపు మా తాతకు నేను మొదటి మనమని కేశవరావు గారికి నేను మొదటి మనమని దానిలో సప్పట్లు కొట్టిది రవి ఓ వాడు ఉంటాడు ఉంటాడో కూడా ఉంటాడు కూడా ఆఖరు గండ సపోర్ట్లు ఉంటుంది పడతా ఇవి బా నేను మొదటి మనమని ఎందుకంటే మా అమ్మ పెద్ద బిడ్డ మీకేమైంది రో ఇప్పటిదాకా మా చేరే ఉన్నారు పిల్లలు ఇప్పుడు ఏమైంది వీళ్ళకు